బ్రహ్మదేవుడు చాలా బిజీగా తలరాతలు రాసే పనిలో ఉన్నాడు. ఇంతలో నేను భూమ్మీదకు వెళ్ళను అని మారాం చేయడం మొదలుపెట్టాను. భూమ్మీద నాకు ఎవ్వరూ తెలీదు, నేను ఎలా బతకగలను అని అడిగాను. నువ్వేం భయపడకు, నిన్ను కాచి కాపాడడానికి నా అంశగా ఒక అమ్మను తయారు చేశాను. ఆమె కడుపులో నిన్ను పుట్టిస్తా అన్నాడు బ్రహ్మదేవుడు. అయితే సరే, కానీ నాకు ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా నేను ఏడవడం మొదలు పెడతా, అప్పుడు మీరు నా ఇబ్బందిని తొలగించాలి అనే షరతు పెట్టాను. దానికి బ్రహ్మ, సరే, నీకు మాటలు రానంత వరకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులం ముగ్గురం నీకు సహాయం చేస్తాం అన్నాడు. మరి ఆ తర్వాత చెయ్యరా అని అడిగా. అదేం లేదులే, నీకు మాటలొచ్చాక నీకో మహామంత్రం బోధిస్తాం. నీకు ఏ కష్టం వచ్చినా ఒక్కసారి ఆ మంత్రం పఠిస్తే తప్పకుండా నీకు సహాయం దొరుకుతుంది అని చెప్పాడు బ్రహ్మగారు. మళ్ళీ ఇంకేదో అడగబోయే లోపల ఆ పరబ్రహ్మ తన బెడ్రూమ్ బాల్కనీలోంచి నన్ను కిందకి తోసేశాడు. ఎలా వచ్చి చేరానో తెలియదు గాని ఆసుపత్రి బెడ్ మీద మా అమ్మ పక్కన వచ్చి పడ్డాను. అమ్మ పక్కన హాయిగా నిద్రపోతున్న నన్ను ఓ పెద్ద మనిషి తన చేతిలోకి తీసుకున్నాడు. భయమేసి అమ్మ వైపు చూసి ఏడుపు ముఖం పెట్టాను. మీ నాన్నగార్రా అంటూ అమ్మ తన కంటి చూపుతో ఆయన్ని పరిచయం చేసింది. బ్రహ్మదేవుడు నాకు అమ్మ గురించి చెప్పి పంపాడు. తను అన్ని చోట్లా ఉండడం కుదరక అమ్మని సృష్టించాను అని. మరి నాన్న అంటే ఎవరు? భూమి మీద పడిన మొదటి రోజే నా బుర్రలో ఎన్నో ఆలోచనలు మొదలయ్యాయి. ఆ దేవుణ్ణే అడిగి తెలుసుకుందామని ఏడుపు మొదలుపెట్టా. ఇప్పుడే కదా భూమి మీద పడ్డావు, అప్పుడే నన్ను గుర్తు చేసుకున్నావేమిటి అని అడిగారు బ్రహ్మగారు. అమ్మ గురించి చెప్పారు గాని నాన్న గురించి ఏమీ చెప్పలేదేంటని అడిగా. నీ జన్మకి నాంది, నీ భవితకు పునాది అని ముక్తసరిగా బదులిచ్చి అర్థమైందా అని ప్రశ్నించాడు. పాలు తాగే పసివాడి ప్రశ్నకి ప్రాసతో బదులిస్తే ఎలా అర్థమవుతుంది స్వామి అని సమాధానం చెప్పాను. ఒక అర్థం లేని చిరునవ్వు నవ్వి, నీకు మీ అమ్మకు కాపుగా నేను నియమించిన అంగరక్షకుడు అని క్లుప్తంగా చెప్పాడు. అప్పుడు అర్థమైంది నా బుజ్జి బుర్రకి, నా కష్టం తీర్చేది అమ్మ అని, మాకు ఏ కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాన్నదని. ఆ రోజు నుంచి నా చిన్ని కళ్ళు నాన్న కోసం వెతుకుతూనే ఉండేవి. ఎప్పుడో ఉదయాన్నే వెళ్ళిపోయి సాయంత్రం వచ్చేవాడు. ఏ, నేనంటే ప్రేమ లేదా అని ప్రశ్నించా దేవుణ్ణి మళ్ళీ.
నీ మీద ప్రేమ ఉంది కాబట్టే రోజు బయటికెళ్ళి కష్టపడి పనిచేసి వస్తున్నాడు అని బదులిచ్చాడు బ్రహ్మ. అర్థం కాలేదు అని చెప్పాను. కొన్నేళ్లకు నీకే అర్థమవుతుందిలే అన్నాడాయన. ఈయన అన్నీ తలతిక్క సమాధానాలే చెబుతాడులే అనుకుని నా దగ్గరికి వచ్చిన మా నాన్న మొహం చూశా. మా నాన్న ముఖం నీరసంగా కనిపించింది. పలకరింపు కోసం ఓ చిరునవ్వు నవ్వా. మా నాన్న ముఖంలో నీరసం మాయమైపోయింది. నన్ను చూసిన ఆయన ముఖం పున్నమి చంద్రుడిలా మెరిసిపోసాగింది. ఆ దేవదేవుడు నా నవ్వులో ఇంత మహిమ దాచాడా అని గర్వపడడం మొదలుపెట్టా. మళ్ళీ మళ్ళీ నవ్వడం నేర్చుకున్నా. నేను నవ్విన ప్రతిసారి మా నాన్న ముఖంలో ఆనందం 10 రెట్లు ఎక్కువగా కనిపించేది. మా నాన్న నన్ను ముద్దులతో ముంచేయడం మొదలుపెట్టారు. అలా ఆ సాయంత్రాలు మా ఇద్దరి మధ్య సాన్నిహిత్యాన్ని పెంచాయి. కొన్నాళ్లకి నా చిట్టి పాదాలకి కొంచెం బలం చేకూరింది. నడక నేర్చుకుందామని ప్రయత్నించా, కానీ ఫలితం లేదు. పదే పదే పడిపోతూనే ఉన్నా. ఇంతలో నాన్న తన చూపుడు వేలును నాకు అందించాడు. నేను నడవలేకపోతున్నానని వెక్కిరిస్తున్నాడు అనుకున్నా. నా వేలు పట్టుకుని నిల్చో నాన్నా అన్నారాయన. నిలబడగలిగాను, కానీ నా అడుగులు ఇంకా తడబడుతూనే ఉన్నాయి. అప్పుడు ఆ మహాశివుణ్ణి మనసులో ప్రార్థించడం మొదలుపెట్టా. తన ఢమరుకనాదంతో నా పాదాలని ప్రేరేపించమని ప్రాధేయపడ్డాను. ఆ ఢమరుకనాదపు సడిలో వడివడిగా అడుగులు వేయటం నేర్చుకుని మా నాన్నను ఆశ్చర్యపరుద్దామని అనుకున్నా. ఆ మహాశివుడికి నా మొర వినిపించలేదేమో, నా ప్రార్థనకి జవాబు దొరకలేదు. కానీ ఇంతలో మా నాన్న వెల్లకిలా పడుకున్నారు. నన్ను తన రెండు చేతులతో పట్టుకొని తన గుండెల మీద నిలబెట్టుకున్నారు. ఢమరుకనాదం లేకపోతేనేం, నా గుండె చప్పుడుని నీ అరికాళ్లతో అనుభవించి అడుగులు వేయటం నేర్చుకోమని అభయమిచ్చారు. ఏం మాయో తెలియదు, నాన్న గుండె చప్పుడు నా కాళ్లకి తగలగానే నేనే శివుడిలా మారిపోయా. నడకరాని నేను నాన్న గుండెల మీద యథేచ్ఛగా నాట్యం చేయడం మొదలుపెట్టా. నేను చిందువేసిన ప్రతి అడుగు నాన్న ఆనందాన్ని మరింత పెంచింది. నడక నేర్చిన నా చిన్ని పాదాలు కొత్త గమ్యాలను వెతకడం ప్రారంభించాయి. నడవడం మొదలుపెట్టాను. కొంత దూరం వెళ్ళాక అటూ ఇటూ చూశాను. ఎవ్వరూ కనిపించలేదు. భయం వేసింది.
ఆ శ్రీ మహావిష్ణువు అన్ని చోట్లా ఉంటాడుగా, మరి నాకు భయమెందుకు? ఆయన్నే పిలుద్దాం అని మనసులో తలుచుకున్నా. ఆయన కనిపించలేదు, కానీ వినిపించాడు. ఏమైంది బాలక అని అన్నాడు. భయం వేసింది స్వామి, అందుకే పిలిచా అన్నా నేను. భయం ఎందుకు? నీవు నడుస్తున్నది మీ నాన్న నీడలోనేగా అన్నాడాయన. ఆశ్చర్యం వేసి వెనక్కి తిరిగి చూశా. అవును, నాన్న నా వెనకే ఉన్నారు. నాకు తగినంత స్వేచ్ఛనిస్తూ, నా ప్రయాణాన్ని గమనిస్తూ, నన్ను తప్పటడుగు వెయ్యనీయకుండా, ఒకవేళ అలా వేసినా తప్పులను సరిచేస్తూ, నన్ను ఏ ప్రమాదం తాకకుండా నాకు రక్షణగా నా వెనకే నడుస్తున్నారు. నా మనసులో భయం తొలగి ముఖంలో చిరునవ్వు మొదలైంది. అప్రయత్నంగానే నా పెదవులు నాన్నా అని పలకడం మొదలుపెట్టాయి. నాన్న నన్నెత్తుకుని నా ముఖమంతా ముద్దులతో ముంచేశారు. మళ్ళీ మళ్ళీ నాన్న అని పిలవమన్నారు. నేను పిలిచిన కొద్దీ నాన్న ముఖంలో ఆనందం రెట్టింపవుతూనే ఉంది. నాకే అవసరం వచ్చినా ఏడ్చి ఆ దేవుణ్ణి పిలిచే బదులు మా నాన్నని పిలవడమే మేలనిపించింది. దేవుడు వచ్చేవాడో రాడో తెలియదు గాని మా నాన్న మాత్రం నన్ను కంటికి రెప్పలాగా కాపాడుతూనే ఉన్నారు. నా అవసరాలన్నీ నేను చెప్పకముందే తెలుసుకుని మరీ తీర్చేవారు. అలా కొన్నాళ్లకు నాన్న కూడా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. కానీ ఆయన నేర్పిన జీవిత పాఠాలు నాకు తోడుగా ఉండేవి. అయితే నాన్న మాట మాత్రం కొంచెం కటువుగానే ఉండేది. నేను తప్పు చేసిన ప్రతిసారి నన్ను మందలించేవారు. మందలించిన ప్రతిసారి ఏమిటి నాన్న అని అనిపించేది. అలా ఆఖరికి నేను కూడా ఆ దేవుడి దగ్గరికి తిరుగు ప్రయాణం మొదలుపెట్టాను. నీ జీవిత మజిలీ ఎలా సాగింది అని ప్రశ్నించారు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. మీరు నాకు ఏ మంత్రమూ బోధించకపోయినప్పటికీ నా జీవన చక్రం బాగానే సాగింది ప్రభు అని సమాధానం చెప్పాను గర్వంగా. అదేంటి అలా అంటావు? మేము నీ నోట పలికించిన మంత్రాన్ని రోజూ నువ్వు పఠిస్తుండడం మేము గమనిస్తూనే ఉన్నాం అన్నారు మూకుమ్మడిగా. నాకు ఏమీ అర్థం కావట్లేదు స్వామి అని బదులిచ్చా నేను. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఒకరిలో ఒకరు ఐక్యం అవుతూ ఒకే రూపంగా మారి ప్రత్యక్షమయ్యారు. ఆశ్చర్యపోయాను. ఎందుకంటే నా కళ్ల ముందు ప్రత్యక్షమైనది మా నాన్న రూపం. అప్పుడు కానీ అర్థం కాలేదు ఈ మట్టి బుర్రకి అమ్మ ఆ దేవుడి అంశ అని, నాన్న సాక్షాత్ దేవుడని. మిమ్మల్ని గుర్తించలేకపోయాను, నన్ను క్షమించండి స్వామి అని ఆయన పాదాల మీద సాగిలపడ్డాను. ఆ దేవుడి ముఖంలో అదే చెరగని చిరునవ్వు. నా భుజాల మీద చేయి వేసి పైకి లేపారు. ప్రేమగా హత్తుకున్నారు. నన్ను క్షమించి నా ఆత్మకు మోక్షం ప్రసాదించండి స్వామి అని అడిగా ఆయన చెవిలో.
క్షమిస్తా, కానీ ఒక్క షరతుతో అన్నాడు ఆ దేవదేవుడు. ఏమిటి స్వామి అది అని అడిగా ఆశ్చర్యంగా. నన్ను ఆఖరిసారిగా నాన్న అని సంబోధించగలవా అని అడిగారు ఆ సర్వేశ్వరులు. ఆ మహామంత్రాన్ని ఇంకోసారి జపించడానికి నిమిషం కూడా ఆలస్యం చేయలేదు నేను. నాన్న అని పిలిచి ఆయనలోనే ఐక్యమైపోయా. అమ్మ దేవుడి అంశ అయితే నాన్న సాక్షాత్ దేవుడే. ఈ వ్యాసం ప్రతి ఒక్క నాన్నకు, నాన్నను ప్రేమించే పిల్లలకు. మంచిని పంచుదాం, పెంచుదాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.